Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మ‌రోసారి బీహార్ కు లోకేష్, జాతీయ రాజకీయాల్లో చిన‌బాబుకు ప్రయారిటీ దక్కుతోందా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈరోజు చూసినట్లయితే ఏపీ ఏదైతే విద్యాశాఖ అండ్ IT minister Lokesh మ‌రోసారి బీహార్ వెళ్ళబోతా ఉన్నారు. మొన్ననే మనం చూస్తే బీహార్ ఎన్నికల ప్రచారానికి కూడా ఆయన వెళ్ళి రావడం జరిగింది. సో రాష్ట్రానికి ఏదైతే ఏ డేటా సెంటర్ విషయంలో కావచ్చు, సిఐఐ సదస్సులో ఆయన అంత సీరియస్గా భాగస్వామ్యమైన విధానం కావచ్చు, ప్రతి విషయంలో ఆయన జాతీయ స్థాయిలో ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉంటున్న పరిస్థితులు కావచ్చు, వీటన్నిటితో ఆయన భవిష్యత్ నేతగా ఫోకస్ అవుతూ ఉన్నారు. అంతేకాదు భవిష్యత్ నేతగా ఎమర్జ్ అవుతూ ఉన్నారు. ఇక అటు మోడీ, అందుకనే అటు మోడీ కావచ్చు, బీజేపీ పెద్దలు కావచ్చు, ఆ స్థాయిలో లోకేష్ మీద ఫోకస్ పెట్టిన పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే లోకేష్ని మొన్న బీహార్ పిలిపించుకున్నారు వాళ్ళు. ఇంతమంది ఎన్డీఏలో చాలా భాగస్వామి పక్షాలు ఉన్నాయి, కానీ ఈరోజు టీడీపీ కానీ అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఏ స్థాయిలో మోడీ ఆనర్ చేస్తున్నారనేది మనకు తెలుసు. ఇక లోకేష్తో అయితే సపరేట్ ఒక బాండింగ్ మెయింటైన్ చేస్తున్నారు ఆయన. స్వయంగా ఆయన రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా లోకేష్ని ప్రైవేట్గా కలవాలని చెప్పి పిలవడం కానీ, ఆయన వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళడం కానీ, పలుసార్లు నన్ను కలవడానికే నీకు టైం లేదని అడగడం కానీ ఇలా జరుగుతూ వస్తున్నాయి. అంటే చాలా ఎఫెక్షనేట్గా ఉంటుంది వాళ్ళిద్దరు బాండింగ్ అనేది. ఇటు లోకేష్ కూడా మేము ఎన్డీఏలో ఇంకొక 15 ఏళ్ళు మేము ఇదే కంటిన్యూ చేయబోతున్నాం, ఇదే పొత్తుని కంటిన్యూ చేయబోతున్నాం అని చెప్పి కూడా చాలా సానుకూలంగా ఉంది. ఈ వాతావరణం అంతా ఒక పాజిటివ్ వైపుతో ఉంది. అదే సమయంలో రాష్ట్రం మీద పెట్టుబడులు కానివ్వచ్చు, అమరావతి పునర్నిర్మాణంలో బీజేపీ భాగస్వామ్యం కావచ్చు, అంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన చేసిన అరాచకాలన్నీ మోడీ అకౌంట్లో పడ్డాయి. అందుకే ఆ తప్పుని ఈరోజు బీజేపీ సవరించుకునే ప్రయత్నం చేస్తుంది, త్రూ పవన్ కళ్యాణ్ కావచ్చు, త్రూ లోకేష్ ద్వారా కావచ్చు, త్రూ చంద్రబాబు నాయుడు ద్వారా కావచ్చు. సో ఈ క్రమంలోనే లోకేష్ ఎప్పుడూ కూడా అటు మోడీతో ఉన్న బాండింగ్ కావచ్చు, అటు ఢిల్లీ స్థాయిలో ఆయనకు వస్తున్న క్రేజ్ కావచ్చు, ఎప్పుడు ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉంటా ఉన్నారు. అందుకే ఈరోజు స్వయంగా మోడీ లాంటి వాళ్ళే బీహార్కి ఆహ్వానించారు. మొన్న ఆయన బీహార్లో ఎన్నికల ప్రచారం కూడా చేస్తున్నారు. సో మొత్తానికి ఎందుకంటే నితీష్ కూడా చంద్రబాబు నాయుడుతో క్లోజ్ బాండింగ్ ఉండింది, ఇద్దరు సమకాలీకులే కాబట్టి ఆ స్థాయిలో లోకేష్ కూడా కొన్ని ఇష్యూస్ మీద ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఈ అంశం తర్వాత ఈరోజు మరోసారి లోకేష్కు బీహార్ నుంచి ఆహ్వానం అందింది. నితీష్ ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. నిజానికి కొంత ఒక క్రిటికల్ సిచ్యువేషన్ ఉండింది మొన్న ఎన్నికలకు ముందు బీహార్లో, ఎన్నికల రిజల్ట్స్ తర్వాత కూడా. ఎందుకంటే అటు తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళ నుంచి, ఇండియా కూటమి నుంచి వస్తున్న ప్రెజర్ తీసుకోలేక బీజేపీ నితీష్ని అభ్యర్థిగా ప్రకటించింది. నిజానికి బీజేపీ ఈరోజు ఇండిపెండెంట్గానే మెజారిటీ సీట్లు సాధించింది కాబట్టి తమ అభ్యర్థినే అక్కడ ముఖ్యమంత్రిని చేద్దాం, తామే ఓన్గా తమ పార్టీని బిల్డ్ చేసుకుందామన్న ఆలోచనలో బీజేపీ ఉండింది. కానీ నితీష్ నుంచి వస్తున్న ప్రెజర్ కావచ్చు, ప్రతిపక్షాల నుంచి వస్తున్న ప్రెజర్ కావచ్చు, ఆ రోజు అమిత్ షా లాంటి వాళ్ళు నితీష్నే అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. అయితే మొన్న వీళ్ళిద్దరు రెండు చూసుకుంటే 101 101 సీట్లు ఇద్దరు పోటీ చేశారు. పోటీ చేస్తే నితీష్కి 85 వస్తే బీజేపీకి 89 వచ్చాయి. అందరూ అనుకున్నారు ఎట్లయినా సరే బీజేపీ చిరాగ్ లాంటి వాళ్ళని కలుపుకునైనా సరే తను ఓన్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుందేమో, ఏదైతే నితీష్ లాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడుతోనైనా సరే కన్విన్స్ చేయించి ఆయన్ని ఆయన కేంద్ర మంత్రిగా చేస్తారేమో అన్న చర్చ జరిగింది. కానీ ఈరోజు మాత్రం బీజేపీ కానీ అమిత్ షా కానీ మోడీ కానీ తాము అనుకున్న దానికే కట్టుబడి ఉన్నారు. సో ఈరోజు నితీష్నే వాళ్ళు సీఎం అభ్యర్థిగా ప్రకటన చేసి దేనికైతే కట్టుబడి ఉన్నారో అదే అంశం మీద ఈరోజు నితీషే అక్కడ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అటు లోకేష్కి ఆహ్వానం అందింది. చాలామంది చర్చ ఏంటంటే నిజానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడికి కదా ఈ ఆహ్వానం రావాలి అనేసి. సో చంద్రబాబు నాయుడు చాలా ఇష్యూస్లో స్టేట్ మీద ఫోకస్ పెట్టారు, బిజీగా ఉన్నారు. అందువల్లనే ఈరోజు లోకేష్కి అక్కడి నుంచి చంద్రబాబు నాయుడికితో పాటు పవన్ కళ్యాణ్తో పాటు ఈరోజు లోకేష్కి కూడా అక్కడి నుంచి ఆహ్వానం అందింది. అందుకే ఈరోజు లోకేష్ మరోసారి బీహార్ వెళ్ళబోతున్నారు అని కూడా చెప్తా ఉన్నారు. బీహార్ వెళ్ళబోతున్నారు అంటేనే ఇక్కడ పదే పదే లోకేష్కి ఆ స్థాయిలో ఎన్డీఏ నుంచి ప్రయారిటీ దక్కుతుంది అంటేనే అక్కడ లోకేష్కి ఎంత ప్రయారిటీ దక్కుతుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు లోకేష్ మీద మోడీ అంటే ఈమె అంతగా ఫోకస్ పెట్టారు అని అంటే దానికి ఒక సాలిడ్ రీజన్. మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు ఏదైతే రాష్ట్రానికి పరిశ్రమలు తెప్పించే విషయంలో ఆయన పడుతున్న తపన కానీ తాపత్రయం కానీ నిజంగానే అటు నేషనల్ మీడియాని కూడా ఆకట్టుకుంటా ఉంది. ఎందుకు ఆకట్టుకుంటా ఉందంటే గూగుల్ ఏఐ డేటా సెంటర్ తేవడం వెనుక 13 నెలలు తన కృషి ఎలా ఉంది, 13 నెలలు నేను కష్టపడ్డాను అని చెప్పి పిన్ టు పిన్ ఏం జరిగిందో కూడా చెప్పే ప్రయత్నం చేశారు లోకేష్. అంతేకాదు ఢిల్లీ వేదికగా అటు కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులైన మంత్రులతో కూర్చొని అశ్విని వైష్ణవ్తోని, నిర్మలా సీతారామన్తోని, గూగుల్తోని ఒప్పందం చేసుకోవడం జరిగింది. అక్కడ లోకేష్ మాట్లాడిన మాటలను నేషనల్ మీడియా కూడా హైలైట్ చేసింది. ఆ తర్వాత ఆయన ఆస్ట్రేలియా పర్యటన కానీ, ఆ తర్వాత మళ్ళీ లండన్ పర్యటన కానీ, సిఐఐ సదస్సులో పెట్టుబడిదారులను భాగస్వామ్యం చేసే విధంగా ఆయన ఒక టార్గెట్ పెట్టుకోవడం కానీ, ఆల్మోస్ట్ $150 ట్రిలియన్ పెట్టుబడిని నేను టార్గెట్ పెట్టుకుంటున్నాను 1 ఇయర్లో అని చెప్పేసి ఆయన ఓపెన్గా నేషనల్ మీడియాతో మాట్లాడుతున్న విధానం కానీ, సో ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు లోకేష్ ఒక యూత్ లీడర్గా ఎమర్జ్ అవుతూ ఉన్నారు, ఒక యూత్ లీడర్గా ఫోకస్ అవుతూ ఉన్నారు. గట్టిగా మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడుకి ఒక అడ్వాన్స్డ్ వర్షన్గా ఉన్నారు లోకేష్. చంద్రబాబు నాయుడికి నేషనల్ మీడియా ఏమంటా ఉందంటే ఈ రోజున చంద్రబాబు నాయుడికి లోకేష్ ఒక జెన్జెడ్ అడ్వాన్స్డ్ వర్షన్ అని చెప్పి కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. సో అందుకే లోకేష్ మీద అంతా ఫోకస్ ఉంది. ఇక ఇతర రాష్ట్రాలను కూడా అటు తమిళనాడు కావచ్చు, ఇటు కర్ణాటకను కావచ్చు, పరిశ్రమల విషయంలో ఆయన ప్రొవోక్ చేస్తున్న తీరు కానీ, సో ఆ రాష్ట్రాల్లో ఆయన చర్చనీయాంశం అవుతున్న విధానం కానీ అటు బీజేపీ నేతలను కూడా ఆకట్టుకుంటా ఉంది. అందుకే లోకేష్కి అంత ప్రయారిటీ దక్కుతుంది. అందుకే బీహార్ ఎన్నికల ప్రచారమైనా, ఈరోజు బీహార్ సీఎంగా నితీష్ ప్రమాణమైనా లోకేష్కి ఆ స్థాయిలో అక్కడ రెడ్ కార్పెట్ నడుస్తూ ఉంది. సో అందుకే ఈరోజు లోకేష్ కూడా ఇక భవిష్యత్ నేతగా జాతీయ స్థాయిలో కూడా పూర్తిగా రాష్ట్రానికే పరిమితం అవ్వకుండా జాతీయ స్థాయిలో ఏ అవకాశం ఉన్నా దాన్ని తన రాజకీయ జీవితానికి అనుగుణంగా ఆయన మలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే మాత్రం Lokesh and Modi bonding, Lokesh and NDA bonding దేశ రాజకీయాల్లో చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతూ వస్తుంది.